మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు, బాలికలు భద్రతపై తీవ్ర ఆందోళన కలిగించే గణాంకాలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్ర అసెంబ్లీలో ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో 2024 జనవరి నుంచి 2025 జూన్ వరకు మొత్తం 23,129 మంది మహిళలు, బాలికలు అదృశ్యమయ్యారని ప్రభుత్వం వెల్లడించింది. ఈ వివరాలు సీనియర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, మాజీ హోంమంత్రి బాలా బచ్చన్ లేవనెత్తిన ప్రశ్నకు స్పందనగా బయటపడ్డాయి. ఆయన్ను ఉద్దేశించి ప్రభుత్వం జిల్లాల వారీగా డేటాను సమర్పించింది. అదృశ్యమైన వారిలో 21,175 మంది మహిళలు, 1,954 మంది బాలికలు ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి మొత్తం 1,500 మందికి పైగా నిందితులు ఇప్పటికే పరారీలో ఉన్నారు. ఇందులో లైంగిక దాడులు, అత్యాచారాలు, అక్రమ రవాణా వంటి కేసులు ఉన్నాయి. 2021 నుండి 2024 వరకు 28,857 మంది మహిళలు మరియు 2,944 మంది బాలికలు అదృశ్యమయ్యారు. కానీ కేవలం 724 కేసులే అధికారికంగా నమోదు కావటం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. అత్యాచారాల పెరుగుదల: 2024లో రాష్ట్ర వ్యాప్తంగా సగటున రోజుకి 20 అత్యాచార కేసులు నమోదు అవుతున్నాయి.